రాబోయే ఈ జనాభా గణన సమయంలోనే ఈ యొక్క కుల గణన కూడా చేయాలి అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంటాం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంటే తన రికార్డులు తనే బద్దలు కొట్టడం అన్నమాట. ఇప్పటికే మనం చూసాం, గత 11 సంవత్సరాల్లో అనేక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, ఒక మహిళా బిల్లు కానీ, అయోధ్య రామ మందిరం కానీ, ఒక ట్రిపుల్ తలాక్ బిల్ కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, లేదా నిన్న తీసుకొచ్చినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కానీ, అలాగే నిన్న కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి ఈ యొక్క జనాభా గణనతో పాటుగా చెయ్యాలి అని నిర్ణయం చేస్తున్నటువంటి కుల గణన. ఎందుకంటే మనందరికీ కూడా ఒక చిన్న బ్యాక్డ్రాప్ దీనికి సంబంధించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటిసారిగా మనకి కులగణన అనేటువంటిది బ్రిటిష్ హయాంలో జరిగింది. 1881లో మొట్టమొదటిసారి జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా అప్పుడు ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి రెండు చేసేవారు. ఆ విధంగా మనకి 1931 వరకు కూడా జనాభా గణన, దాంతో పాటుగా కులగణన రెండూ జరుగుతూ ఉండే. కానీ 1941కి వచ్చేప్పటికి అప్పుడు మరి వరల్డ్ వార్ 2 సమయం కాబట్టి ఆ సమయంలో రెండూ కూడా జరగనటువంటి సందర్భం. తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో జనాభా గణన జరిగింది, కానీ కులగణన అవసరం లేదు అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి నెహ్రూ ప్రభుత్వం ఆ యొక్క విధానాన్ని అది రద్దు చేయటం జరిగింది, క్యాన్సిల్ చేశారు. అప్పటి నుండి కేవలం ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి జనాభా గణన మాత్రమే జరుగుతూ ఉంది. ఆ విధంగా చేయటం మూలంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి కులగణన లేదు. ఎప్పుడైతే 1931 సెన్సస్ ప్రకారం ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే ఉన్నది అని అదే ప్రోరేటాలో భావిస్తున్నటువంటి సమయంలో నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. రాబోయే జనాభా లెక్కలతో పాటుగా కులగణన కూడా చేయాలి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈరోజు మోడీ సర్కార్ మనందరం కూడా గమనించాలి, ఏదైతే వికసిత్ భారత్ అంటున్నామో.